అందరికీ నమస్కారం. ఈరోజు మధ్యాహ్నం శాంతియుతంగా ఎలక్షన్ కమిషన్కి అగెనిస్ట్గా ర్యాలీ చేస్తున్న ఇండియా కూటమి నేతలైన రాహుల్ గాంధీ గారితో పాటు పలువురిని అరెస్టు చేయడం చాలా శోచనీయం. వారు సాక్ష్యాధారాలతో సహా ఓట్ల చోరీ జరుగుతోంది, ఓటింగ్లో ఫ్రాడ్ జరిగింది అని నిరూపించినప్పటికీ ఎలక్షన్ కమిషన్ ఏమాత్రం శ్రద్ధ చూపించకపోవడం, ఆ అవకతవకల గురించి అది నిజంగా లేదు అని చెప్పిన పాపాన కూడా ఎలక్షన్ కమిషన్ పోలేదు. కాకపోతే రాహుల్ గాంధీ గారితో పాటు దేశవ్యాప్తంగా ఉన్న ప్రతిపక్షాలందరూ ఏకమై ఎలక్షన్ కమిషన్కి విరుద్ధంగా చేస్తున్న ఈ ర్యాలీలో అడ్డగించి వారందరినీ అరెస్టు చేసి బైండ్ ఓవర్ చేయడం శోచనీయమైన విషయము. రాయదుర్గం కాంగ్రెస్ పార్టీ ఈ విషయాన్ని గట్టిగా ఖండిస్తున్నాము. ఇది తీవ్రమైన చర్య, హేయమైన చర్య, కేంద్ర ప్రభుత్వ పిరికి చర్య అని నేను ప్రకటిస్తున్నాను. ఎందుకంటే అరెస్టులతో కాంగ్రెస్ పార్టీని మీరు సైలెంట్ చేయలేరు. మా పోరాటం ఎప్పటికీ ఆగదు. మీకు ఎలక్షన్ కమిషన్కి నా నుంచి సలహా ఏమంటే, ఖచ్చితంగా ఎలక్షన్లో దొంగ ఓట్లు లేవు అని మీరు మీ వెబ్సైట్లోంచి తీసుకున్న ఓట్లని ఆ ద్వారానే, మీ వెబ్సైట్లోంచి తీసుకున్న ఓట్ల ద్వారానే అక్కడ జరిగిన ఓట్ల చోరీని రాహుల్ గాంధీ గారు చూపించారు. కాబట్టి అది తప్పు అని నిరూపించడానికి ఎలక్షన్ కమిషన్ శ్రద్ధ తీసుకోవాలి. కానీ కేంద్ర ప్రభుత్వం ఇలా అణచివేసే ధోరణి, నిరంకుశత్వ ధోరణిని మేము నిరసిస్తున్నాము.